Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామిక కళ్ళ ముందనే అప్పు నా కోడలు అని చెప్పి ఇక దగ్గరకు తీసుకున్న ధాన్యలక్ష్మి. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అప్పుని అనామిక కిడ్నాప్ చేయటం వల్ల ఇక్కడ చూస్తే అనామిక ఇక అనామిక గురించి తెలియక అప్పు కళ్యాణ్ గురించి చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటారు ధాన్యలక్ష్మి అలాగే ఇక రుద్రాణి. వాళ్ళందరి మాటలు విన్న పెళ్లి కొడుకు వాళ్ళైతే చాలా ఘోరంగా అసలు ఆ అప్పుని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చినందుకు చాలా సిగ్గుపడుతున్నాను. సొంత ఇక దుగ్గిరాల కుటుంబమే ఆ అప్పు గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా తను తప్పుడు మనిషే. ఇక నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రోజుకొకడొచ్చి రూమ్ని బుక్ చేయమని అడుగుతాడు నన్నే. చిచ్చి, ఈ కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే చాలా పెద్ద తప్పు అని చెప్పి ఇక పెళ్లి కొడుకు వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక బాబు ఆగు, బాబు బాబు ఆగు, నా కూతురు అలాంటిది కాదు బాబు అని చెప్పి కనకం ఇక పట్టుకోపోతున్నా కూడా వాళ్ళు వదిలించుకొని వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో ఈ ఇలాగే జరుగుతున్నాయి. ఈ పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల్ని బాధ పెట్టి ఇదిగో ఈ రకంగా ఎవరో ఒకరిని చూసుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పి అక్కడికి వచ్చిన పెళ్ళికి వచ్చిన జనాలందరూ కూస్తూ ఉంటారు. ఇక అది విన్న కృష్ణమూర్తి కనకం దెబ్బకి కూలబడిపోతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణిని ఇక ఇందిరాదేవి అయితే చడామెడా వాయిస్తుంది. మీరు అసలు మనుషు పుట్టుకు పుట్టారా లేదంటే జంతువులు పుట్టారా? చిచ్చి, జంతువులు కూడా నిజానికి సిగ్గుపడతాయి మిమ్మల్ని చూసి. మీరు కూడా ఆడపుట్టుగే కదా పుట్టారు, ఒక ఆడపిల్లని ఇంత ఘోరంగా మాట్లాడతారా? పీటల మీద ఉన్న పెళ్లిని ఆపే విధంగా మాట్లాడతారా అని చెప్పి ధాన్యలక్ష్మిని అలాగే ఇక మొత్తానికి రుద్రాణిని బాగా తిడుతుంది సీత ఇందిరాదేవి. ఇక ఇంతలోనే ఇక షడప్ అని చెప్పి చాలా గట్టిగా అరుపు వినిపిస్తుంది. ఒక్కసారిగా ఎవరబ్బా అని చూసేసరికి కళ్యాణ్ తల మీద కట్టు పెట్టుకొని ఇక రక్తం కారిపోతూ ఉంటుంది కళ్యాణ్కి. అప్పు గురించి ఒక్క మాట నోట్లోంచి వచ్చినా నేనేం చేస్తానో నాకే తెలీదు, తల్లివని కూడా చూడను అని చెప్పి దానలక్ష్మిని గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఇక అంతలో అందరూ కూడా కళ్యాణ్ని చూసేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు వెళ్ళిపోయారని ఇక నిందించిన వాళ్ళు కాస్త నోరు మూసుకొని అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే ఇందిరాదేవి, సీతారామయ్య, రాజ్ అలాగే కావ్య అందరూ కూడా కళ్యాణ్ దగ్గరకు వచ్చి, ఒరే కళ్యాణ్ ఏంట్రా ఈ రక్తం, ఏమైందిరా అనగానే ఒక్కసారిగా ఇక కింద పడిపోతాడు కళ్యాణ్. ఆ మాటలు చెప్పిన వెంటనే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి తలకి చాలా పెద్ద గాయంతో ఉంటాడు కళ్యాణ్ అయితే.
ఒరే కళ్యాణ్, ఒరే కళ్యాణ్, ఏమైందిరా ఏమైందిరా అని చెప్పి ఇక అనుకునే లోపలే ఇక పరుగు పరుగున పరుగు పరుగున బంటి వస్తాడు. జరిగిందంతా కూడా చెప్తాడు. మీరందరూ కూడా అనుకున్నట్టు అప్పు అక్క కళ్యాణ్ అన్నయ్య ఇద్దరు వెళ్ళిపోలేదు. వాళ్ళిద్దరూ కూడా ఇక వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ ఉన్నా కూడా బయట చెప్పకుండా అక్క పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. నిజానికి అక్కని ఈ పెళ్లి పందిరి నుంచి కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయింది అనామిక అని చెప్పి చెప్తాడు బంటి. అంతే, ఇక కుటుంబం అంతా ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి అనగానే, అవున అవును పెద్దమ్మ, నిజానికి ఆ అనామికనే అప్పు అక్కకి ఇద్దరు దొంగల్ని పంపించి ఇక కిడ్నాప్ చేయించింది. అది నేను చూసి ఆ వ్యాన్ వెనకాల పరిగెత్తాను. కానీ ఇక వాళ్ళు నా మాట వినిపించుకోకుండా వెళ్ళిపోయారు. నేను అనుకోకుండా ఇక కళ్ళు తిరిగి పడిపోయాను అని చెప్పి చెప్పేసరికి అప్పుని అనామిక కిడ్నాప్ చేసిందా అని చెప్పి ఇక ఒక్కసారిగా అందరూ కూడా అనుకుంటూ ఉంటే ఈ లోపల కళ్యాణ్ అపస్మర ఇక లోపల స్పృహ అంతా కోల్పోయి ఒక రకంగా అయిపోయి ఉంటాడు. మరి కళ్యాణ్ ఏంట్రా, కళ్యాణ్ ఎందుకు ఇలా అయిపోయాడు, ఒరే కళ్యాణ్ ఒరే కళ్యాణ్ అని చెప్పి ఇక గబా గబా ఇక కళ్యాణ్ తీసుకొని బెడ్ మీద వేస్తారు. బెడ్ మీద వేసేసరికి ఈ లోపల రాజు అయితే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ అయితే వస్తాడు. ఇక డాక్టర్ని చూసి ఇక కాన కనకం అయితే ఇక వెంటనే ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి చెప్పేసి కావ్య అప్పుని ఆ అనామికని కిడ్నాప్ చేసిందంటే ఇప్పుడు ఏం చెయ్యాలి, నా కూతుర్ని ఏం చేయడానికి తీసుకెళ్ళింది ఆ దరిద్రగొట్టు మోహంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అరే బంటి ఎక్కడరా, ఏ ఏ వైపు నుంచి తీసుకొని వెళ్ళారు అనగానే పలానా అడ్రస్ చెప్తాడు. ఇక కళ్యాణ్కి ఎందుకు ఈ దెబ్బలు తగిలాయంటే కళ్యాణ్ అన్నయ్య ఇక వెంటనే కూడా అప్పు గురించి తెలుసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళగానే ఇక అక్కడ ఒక డెన్ లాంటిది ఉంది. అందులో నేను కూడా వెళ్ళాను అన్నయ్యతో పాటు. కానీ ఇక కళ్యాణ్ ఈ లోపలికి వెళ్ళేసరికి అప్పుని ఆల్రెడీ జీబులో పెట్టించేసి ఇక పంపించేసే పంపించేసింది అనామిక. ఇక అనామికని ఇక వెంబడించేసరికి దూరం నుంచి ఒక నలుగురు గూండాలు లాంటి వాళ్ళు వచ్చి అన్నయ్యని బాగా కొట్టారు. తల మీద చాలా పెద్ద దెబ్బని ఇక అనామిక అయితే వెనక నుండి వచ్చి కొట్టింది. నిజానికి అన్నయ్యని ఇక చాలా కక్షతో చంపాలని ప్రయత్నం చేసింది ఆ అనామిక అని చెప్పి ఇక బంటి చెప్పడంతో ధాన్యలక్ష్మి కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. దానికి ఏం తక్కువ చేశాను, ఆ దరిద్రగొట్టు మొహంది నా కొడుకు మీద కక్ష కట్టింది, నా కొడుకు ప్రాణాలు తీద్దామని చూసింది అని చెప్పి ఇక బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక రాజ్ అయితే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. సార్ చెప్పండి సార్ అనగానే మీ అప్పుని ఇక ఎవరో కాదు, ఇక మీ ఆల్రెడీ మీ తమ్ముడు భార్య అనామిక అనామిక అనే అమ్మాయి కిడ్నాప్ చేసింది. తను ఇక ఆ అమ్మాయిని మత్తు ఇచ్చి మరీ తీసుకొని వెళ్ళినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేం కూడా ఫాలో చేస్తున్నాం, ఇంకొక హాఫ్ అన్ అవర్లో చేరుకుంటాం, మీ చెల్లెల్ని సారీ మీ మరదల్ని మీకు అప్పచెప్తాం అనగానే ఇక వెంటనే రాజు అయితే సరే సార్ సరే మేము కూడా అక్కడికి వస్తున్నామని చెప్పి ఇక కావ్య అలాగే రాజులు వెంటనే కూడా అప్పు జాడ తెలిసిందని చెప్పి ఇక వెళ్తారు. ఇక వెళ్ళేసరికి ఇక్కడ చూస్తే కళ్యాణిక బ్రో బ్రో అప్పు అప్పు అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక దానలక్ష్మి అయితే ఒరే కళ్యాణ్ ఒరే కళ్యాణ్ కళ్ళు తెరవరా, కళ్ళు తెరువు, నీకు నేనున్నానురా నేనున్నాను అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక స్వప్న అలాగే ఇక రాహుల్ బయట నుంచుని ఉండగా రుద్రాణి అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటత్తా అటు ఇటు అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నావు అంటే నువ్వు అనుకున్నట్టు జరగలేదని తెగ టెన్షన్ పడుతున్నట్టున్నావు అనగానే, చూడు స్వప్న నోటుకొచ్చినట్టు మాట్లాడు మాకు అనగానే నోరు మూసుకొనుండు, అత్తవని చెప్పి నీకు ఎంతో కొంత మర్యాదిస్తే నీ నోటుకొచ్చినట్టు మాట్లాడింది నువ్వా లేదంటే ఇంకెవరైనా? పెళ్ళికి వచ్చిన వాళ్ళ దగ్గర పెళ్లి కొడుకు దగ్గర మా చెల్లి క్యారెక్టర్ గురించి చాలా తప్పుగా చెత్తగా మాట్లాడావు. అది కూడా కాకుండా నా గురించి కావ్య గురించి కూడా మాట్లాడావు. నువ్వు అసలు నిజానికి ఒక రాక్షసి పుట్టుగా పుట్టాల్సింది. అలాంటిది నీకు మనిషిగా దేవుడు ఎందుకు ఇచ్చాడో ఆ జన్మ అని అర్థం అవ్వట్లేదు అని చెప్పనగానే స్వప్న మా మమ్మీ గురించి ఎక్కువ మాట్లాడావంటే అసలు ఊరుకోను అనగానే షడప్ రాహుల్, నోరు తెరిచావంటే మొగుడు అని కూడా చూడను. ఇప్పటికీ ఇక జరిగిన విషయంలో సిగ్గు సిగ్గు లేకుండా తలదించుకొని ఉండాల్సింది తల ఎత్తుకొని మాట్లాడతావా? ఇంతకు ముందే మీ అమ్మ ఏం మాట్లాడింది, మా అప్పు గురించి ఏం మాట్లాడింది? నిజానికి ఆ అనామిక అలా అవ్వడానికి కారణం మీ అమ్మే. మీ అమ్మ వల్లే ఆ అనామిక అంత ఘోరానికి ఒడిగట్టింది. దాని సంగతి తేలుస్తారు పోలీసులు. మరి మీ అమ్మ సంగతి ఎవరు తేలుస్తారు? నేనే తేలుస్తాను. ఏదో ఒక రోజు బండరాయి తీసుకొచ్చి నెత్తిని మీద వేస్తాను, దెబ్బకి పీడ పోతుంది అని చెప్పి ఇక స్వప్న అయితే లోపలికి వచ్చేస్తుంది. ఏంటి ఈ అనామిక పిచ్చిది అప్పుని కిడ్నాప్ చేసిందా? దీనికి ఏ రకంగా తెలివితేటలున్నాయిరా? ఇక అప్పుని ఎందుకురా కిడ్నాప్ చేసింది? ఈ అనామిక పదిహేను రోజులు ఇక లాకప్లో ఉండేసరికి ఉన్న మెదడు ఉష్కాకైపోయిందా? కరెక్ట్ టైంలో ఇక ముహూర్తంలో ఇక పెళ్ళి జరిగేస్తుంది అని అనుకునే టైంలో ఇది బాగా తీసుకొని వెళ్ళిపోయి దాని పెళ్ళిని ఆపేసింది. ఇక ఈ అనామికను చూస్తుంటే నాకు రగిలిపోతుందిరా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రుద్రాణి అయితే. ఇక మరొక వైపు రాజ్ కావ్య కారులో వెళ్తూ ఉంటారు. చూసారా అండి ఏం జరిగిందో? ఆ అనామిక నా చెల్లెల్ని కిడ్నాప్ చేయించింది. దాన్ని ఇక ఊరికి నేను వదిలిపెట్టకూడదు. దానికి కేసులో పదిహేను రోజుల వరకే జైలు శిక్ష వేయించారు. కానీ ఈసారి మాత్రం దాని లోపల నుంచి బయటకు రానివ్వకూడదు అనగానే ఇక కళావతి, జరిగింది ఖచ్చితంగా ఘోరమే. ఆ అనామిక అసలు ఎందుకు ఆ రకంగా శాడిస్ట్ లాగా బిహేవ్ చేస్తుందో అర్థం కావట్లేదు. కళ్యాణ్ మీద అంత కక్ష కట్టుకొని కళ్యాణ్ని చంపే ప్రయత్నం చేసింది. దాన్ని ఎందుకు వదులుతాను? ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా ఇక లోపలే ఉంటుంది, బయటకు రాదు రాదు కూడా రాదు అని చెప్పి ఇద్దరూ చాలా కోపంతో ఇక బయలుదేరుతూ ఉంటారు. ఇక అప్పుని జీబులో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో జీప్ మధ్యలో ఇక వదలమని చెప్పి అప్పు గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ లోపల పోలీసులు కూడా వస్తూ ఉంటారు వెనకమాల. ఇక వెంటనే అనామిక పోలీసులకి ఎవరు ఫోన్ చేశారు? ఒసే నిన్ను మాత్రం బతకనివ్వను, నీకు పెళ్ళి ఆపేసి జీవితాంతం నువ్వు ఒంటరి పక్షిలా ఉంటే మీ తల్లిదండ్రులు బాధపడి కుసించిపోవాలని ప్లాన్ చేశాను. కానీ నిన్ను ఈసారి మాత్రం ఈ రకంగా కాదు, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక పీక నొక్కేస్తూ కిందకి నెట్టేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అప్పు అయితే ఏంటే ఇందాక నుండి పోన్లే కదా పోన్లే కదా, ఎంతైనా మొన్న మొన్నే పోలీస్ స్టేషన్లో పదిహేను రోజుల పాటు వెళ్ళొచ్చావు, దానికి తోడు ఇక కళ్యాణ్ కూడా నీకు డైవర్స్ ఇచ్చాడని ఎంతో కొంత జాలి నాకుంది. కానీ నిన్ను మాత్రం ఇప్పుడు జాలితో దయతో వదిలేస్తే రేపటి రోజు నా కళ్యాణ్ని నాకు దక్కనివ్వకుండా చేస్తావు అని చెప్పి అప్పు ఒక్కసారిగా జుట్టు పట్టుకొని ఇక జీబులోంచి కిందకు దూకుతుంది. ఇక అనామికని left and right left and right వేరే ఉతుకుడు ఉతుకుతుంది. ఇంతలో ఇక అక్కడ ఉన్న దొంగల ముఠా కూడా పోలీస్ జీబులోని పోలీసుల్ని చూసి దెబ్బకి పరారైపోతారు. ఒరేయ్ ఆగండి రా ఆగండి అని చెప్పి అనామిక అంటూ ఉన్నా కూడా ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆగరు, వెళ్ళిపోతారు. అనామికని రెండు చేతులు గట్టిగా పట్టుకొని చెంపలు రెండు పగలకొట్టి, ఏంటి ఏంటి నా తల్లిదండ్రులు బాధతో కుసించిపోవాలా? మరి నువ్వేం చేస్తావు? నువ్వు నన్ను కిడ్నాప్ చేస్తావు అంతే కదా? ఇప్పుడు చూడు నీ జీవితం ఏ రకంగా మలుపు తిరుగుతుందో. పద, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క, నడవరాబాయ్ నడవ్ అని చెప్పి ఇక ఒక్కసారిగా పట్టుకొని అంటూ ఉంటే ఇంతలో పోలీసులు వచ్చి ఒక్కసారిగా అనామికని సంకెళ్ళు వేస్తారు. ఏంటమ్మా ఏంటి ఈ అమ్మాయి నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తుంది అనగానే, ఏమో సార్ దీనికి పిచ్చి పట్టినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా ఏదో వాగి నన్ను కిడ్నాప్ చేసింది అనగానే, నిన్ను కిడ్నాప్ చేయడమే కాదమ్మా, కళ్యాణ్ అనే అబ్బాయిని, దీని మాజీ భర్తని ఇది చంపడానికి ప్రయత్నం చేసింది. ఇది కొట్టిన బలమైన గాయం వల్ల ఆయన ఇప్పుడు స్పృహ కోల్పోయి ఉన్నాడు. దీని సంగతి ఇలా కాదు, పదవే పద అని చెప్పి జీప్ ఎక్కిస్తారు. సార్, కళ్యాణ్కి ఏమైంది? కవికి ఈ ఈ రాక్షసి ఏం చేసింది? బలంగా కొట్టిందా దీన్ని అని చెప్పి అనగానే, దీని సంగతి మాకు వదిలే అమ్మా, దీన్ని నేను చూసుకుంటాను ఒక చూపు, నువ్వు కూడా రా అని చెప్పి అనగానే ఇక రాజ్ కావ్య ఇంతలో వస్తారు. ఇక రాజ్ కావ్య రావడం రావడంతోనే ఇక అప్పు అక్క అని చెప్పి రాగానే, అప్పు నీకేం అవ్వలేదు కదా అని చెప్పి కావ్య అనగానే, నాకేమీ అవ్వలేదు, కానీ కవికి ఈ బ్రహ్మ రాక్షసి కవిని ఏదో కొట్టిందంట అనగానే, అవును చాలా పెద్ద దెబ్బ కొట్టింది, కవిగారు స్పృహ కోల్పోయారు, పదండి అర్జెంటుగా కళ్యాణ్ మండపం దగ్గరికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు అయితే అనామికను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. కావ్య వెంటనే కూడా, సార్ మాదొక రిక్వెస్ట్, దీన్ని కొంచెం సేపు కళ్యాణ్ మండపం దగ్గరికి తీసుకొని రండి, ఇక మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము అనగానే, సరేనమ్మా ఖచ్చితంగా తీసుకొని వస్తాం, దీంతో మీకేం పని అనగానే, మాకు చాలా పనుంది అనగానే ఇక అనామిక గుడ్లు ఉరిమి చూస్తూ ఉంటుంది. చూస్తుంటే అప్పు అంటుంది, ఏయ్ ఏంటే గుడ్లు ఉరిమి చూస్తున్నావు, కళ్ళల్లో రెండు పీకానంటేనా అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇటు అనామికని సంకెళ్ళేసి రాజ్, కావ్య, అప్పు, పోలీసులు అందరూ కూడా ఇక కళ్యాణ మండపానికి చేరుకుంటారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇక డాక్టర్ అయితే తను ఎవరి కోసమో చాలా బలంగా ఇక కోరుకుంటున్నాడు. ఆ అమ్మాయి గనక వచ్చుంటే వస్తే ఖచ్చితంగా అబ్బాయి స్పృహలోకి వస్తాడు. ఆయన ఆ అమ్మాయి విషయంలో ఎక్కడికో ఏదో ఆలోచనలో ఇక తనకు రాదని, తను జీవితాంతం ఒంటరి వాడైపోతాడని చాలా మనసులో మనస్తాపానికి గురయ్యాడు. దానికి తోడు ఇక బలంగా గాయం తగిలింది కాబట్టి ఆయన ఇక మనతో మాట్లాడలేని పరిస్థితి. తన గనక ఇక ఎవరైతే పేరుని తలుచుకుంటున్నాడో ఆ అమ్మాయి రావటమే ట్రీట్మెంటు అని చెప్పి డాక్టర్లు చెప్తారు. ఇక పోలీసులైతే కళ్యాణ మండపానికి చేరుకుంటారు. పోలీసులు అలాగే అనామిక, రాజ్, కావ్య, అప్పు. ఇక అప్పు అయితే పరుగు పరుగున కవి కవి అని చెప్పి పరుగు పెడుతుంది. ఇక ఒక్కసారిగా ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచే ఇక నుంచొని ఉండిపోతుంది. ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా అప్పు అప్పు అని చెప్పి అనగానే, అమ్మ అని చెప్పి అనగానే, నీకేమీ అవ్వలేదు కదమ్మా అనగానే, నాకేమీ అవ్వలేదమ్మా, కానీ కవి అనగానే కనకం ఎమ్మటే కూడా కళ్యాణ్కి ఇక చాలా పెద్ద గాయమే జరిగింది, దానివల్ల సృహలో ఇక సృహ కోల్పోయాడు అని చెప్పి కనకం ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ కావ్య వచ్చి వెంటనే ఇక కనకం దగ్గరికి వస్తారు. అమ్మా, ఆ అనామికను కూడా తీసుకొని వచ్చాను అనగానే, దాని దద్రగట్టు మొహాన్ని ఎక్కడికెందుకు తీసుకొచ్చావే, దాన్ని పోలీసులతో అరెస్ట్ చేసి కటకటాల వెంట పెట్టించాలి, దాన్ని ఏం చేసినా తప్పు లేదే, బంగారం లేంటి కళ్యాణ్ని ఇక పొట్టను పెట్టుకోవాలని చూసింది, దాని కళ్ళు పీకేయాలి అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి ఒకవైపు కనకం మాటలు, అప్పు మాటలు, కావ్య మాటలు వింటూనే ఉంటుంది. ఇక అక్కడే కూర్చొని నా కొడుకు జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేశానా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఒక్కసారిగా అనామికని తీసుకొని పోలీసులు వస్తారు. అనామిక ఒక్కసారిగా అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ, ఏంటి కళ్యాణ మండపం అంతా బోసిపోయింది, మొత్తానికి కళ్యాణం మొత్తం కూడా ఇక ఆగిపోయిందన్నమాట. చూసావా అప్పు, నేను ఏమని చెప్పాను, ఖచ్చితంగా నీ పెళ్ళి ఆపేస్తానన్నాను, అలాగే ఆగిపోయింది. ఇటు చూస్తే కళ్యాణ మండపం కాస్త చావిలులాగా మారిపోయినట్టుంది. ఏంటి కళ్యాణ్ చచ్చిపోయేలా ఉన్నాడు, పాపం బలంగా తగిలింది కదా, ఏదైనా పర్వాలేదు, ఒక దెబ్బకి రెండు పిట్టలు, నాకు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి శిక్ష వేయిస్తారా, శిక్ష విడాకులు ఇప్పిస్తారా, మీ జీవితాలందరివి కూడా నా చేతుల్లోకి వచ్చేలాగా నేను చేసుకుంటాను, ఏదో ఒకరోజు మీ ఏడుపుల్ని వింటాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా పోలీసులు, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అనగానే, ఏయ్ వదులు చెయ్యి, నేను నీతో పాటు పోలీస్ స్టేషన్కే వద్దాం అనుకుంటే నువ్వే ఇటు తీసుకొచ్చావు, కాబట్టి నేనన్న డైలాగులు మొత్తం నువ్వు వినాల్సిందే, మధ్యలో మాట్లాడద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పోలీసులైతే నువ్వు చేసే పనికి నీకు ఎంత పెద్ద శిక్ష పడుతుందో తెలుసా అనగానే, తెలుసు, చాలా పెద్ద శిక్ష పడుతుంది, నాకేమీ పర్వాలేదు, జీవితమే కోల్పోయిందాన్ని, ఇంతకన్నా పెద్ద శిక్షలు ఇంకా నన్నేమీ చేయలేవు, నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యాను, ఈ అప్పు జీవితాంతం పెళ్లి పెటాకులు లేకుండా ఇలాగే ఒంటరి కాకలాగా ఏడుస్తుంది, దాన్ని చూస్తూ ఈ కనకం ఫ్యామిలీ మొత్తం కృంగిపోతుంది, ఇక నాకు విడాకులు ఇచ్చిన కళ్యాణ్ వాడు కూడా పైలోకాలకి వెళ్ళిపోతాడు, నాకు కావాల్సింది అదే అని చెప్పి అనగానే పరుగు పరుగున ధాన్యలక్ష్మి వచ్చి అనామిక చెంప చెళ్ళు మన కొడుతుంది. ఇక వెంటనే సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకొక చెంప చెళ్ళు మన కొడుతుంది. అయ్యో అయ్యో చిన్నత్తయ్య ఆగండి అని చెప్పి కావ్య అడ్డుకోగానే, అమ్మ కావ్య నన్ను అడ్డుకోనివ్వద్దు, ఈ బ్రహ్మ రాక్షసిని నా తనివి తీరా కొట్టాలి, దీని కడుపులో ఎంత కుట్రని ఇంత విషయాన్ని పెట్టుకొని నా ఇంటికి అడుగు పెట్టిన సంగతి నాకు తెలియదమ్మా, నాకు తెలియక దీన్ని నేను కూతురులాగా చూసుకొని నా కొడుకుని అనవసరంగా నేను వెనక పెట్టాను, వాడి మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకోకుండా ఇంకా దీని వైపే నుంచున్నాను. అనామిక అప్పు కళ్యాణ్ని ఇద్దరిని అంటగట్టి మాట్లాడితే నేను కూడా దీని పాపంలో భాగం పంచుకొని కొడుకు మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకోకుండా నోటుకొచ్చినట్టుగా మాట్లాడాను. దీన్ని కొట్టని కొట్టని కావ్య అని చెప్పి ఒక్కసారిగా కృంగిపోతుంది. అయ్యో చిన్నత్తయ్య, మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? ఈ అనామిక లాంటి వాళ్ళు ఇలాంటివే చేస్తూ ఉంటారు. మనమే కొంచెం జాగ్రత్త వహించాలి. మొత్తానికి ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి దీనికి దీని చేతులకి సంకెళ్ళు పడ్డాయి. మీరేమీ కంగారు పడద్దు అనగానే, అమ్మ కావ్య, నా కొడుకు నా కొడుకు చూడమ్మా, మీ కవిని చూడండి అమ్మా అని చెప్పి అనగానే ఇక డాక్టర్ గారికి రాజు వచ్చి, డాక్టర్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి అనగానే, ఇక ఒక్కటే ట్రీట్మెంట్ సార్, తన మనసుకి అయిన గాయం, అలాగే తన తలకి అయిన గాయం, ఈ రెండు గాయాల వల్ల నిజానికి తను ఎవరినైతే కలవరిస్తున్నాడో ఆ మనిషి ఇక వస్తే ఖచ్చితంగా నార్మల్గా మాట్లాడతాడు, మనలాగే ఇక తిరుగుతాడు. లేదంటే తను మనసు ఉన్న తన బాడీ ఉన్న మనసు లేని మనిషిలాగా అయిపోతాడు అని చెప్పి రాజ్తో డాక్టర్ చెప్పడంతో ఇక కనకం వంక చూస్తూ ఉంటుంది అప్పు. ఏంటే నా మొహం చూస్తున్నావు? చిన్నప్పుడు ఇక నీకు ప్యాంట్ షర్ట్ వేసి అక్కల్ని చూసుకో అమ్మా అని చెప్పి మగరాయిలాగా పెంచాను, అంతే తప్పించి నీ మనసు గురించి ఆలోచించలేదు. నీ మనసులో ఉన్నది కళ్యాణ్ బాబుని తెలుసు కూడా నీకు ఆ కుటుంబానికి ఇవ్వకూడదని ఒక సంబంధాన్ని చూసి పెళ్లి చేద్దాం అనుకున్నాను. కానీ నా గురించి నా కుటుంబం గురించి ఆలోచించి నీ మనసునే చంపుకున్నావు. స్వప్న నాకు అంతా చెప్పింది, నీ మనసు నిండా కూడా కళ్యాణ్ ఉన్నాడని. కానీ నేను నా వంక చూస్తున్నావంటే ఏంటర్థం? నాకు ఇష్టం ఉంటేనే నువ్వు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటావు, లేదంటే లేదు. తెలుసు నాకు, నా కూతుళ్ళు ఎప్పుడు కూడా తప్పు చేయరని. స్వప్న, కావ్య, అప్పు ముగ్గురు కూడా నేను ఏది చెప్తే ఆ మాటే వింటారని నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అప్పుని నీ మనసు గెలుచుకున్న నీ నీకు నీ ప్రేమకి నీ ప్రేమకి అడ్డురాను, నీ ప్రేమను నువ్వు గెలిపించుకో అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళమంటుంది కనకమైతే. ఇక వెంటనే కావ్య ఇక అలానే చూస్తూ ఉంటుంది అప్పు వంక. అక్క నేను అనగానే, తెలుసు అప్పు, నిజానికి నేను కూడా చాలా బాధపడుతున్నాను. నీ మనసులో ఉన్నది కళ్యాణ్ అని తెలుసు కూడా నీ గురించి ఆలోచించకుండా పెళ్లి చేసి పంపించేస్తే సరిపోయిద్దనుకున్నాను. కానీ నిజానికి నీ మనసులో ఉన్న ప్రేమని బయటపడేలాగా దేవుడే చేశాడు. వెళ్ళి వెళ్ళి కవిగారిని ప్రేమతో లేపు, ఖచ్చితంగా నీ ప్రేమే నిజమైతే కవిగారు కళ్ళు తెరుస్తారు అని చెప్పి అనగానే అప్పు వెళ్ళబోతూ ఉంటే ధాన్యలక్ష్మి రెండు చేతులు పట్టుకుంటుంది. అప్పు, నేను అనుకున్న మాటలన్నీ కూడా వెనక్కి తీసుకుంటాను. నా గురించి మనసులో ఎక్కువ బాధ పెట్టుకోమాకు. నేను చెడు సావాసాలు పట్టి ఆ దరిద్రగొట్టు అనామిక అలాగే మందర బుద్ధైన ఈ రుద్రాణి మాటలు విని కావ్యని మీ కుటుంబాన్ని చాలా తప్పుగా మాట్లాడాను. నా కొడుకుకి ప్రాణభిక్ష పెట్టు అప్పు, ప్రాణభిక్ష పెట్టు అని చెప్పి ఇక రెండు చేతులు పట్టుకుని అడుగుతుంది. అయ్యో ఆంటీ, మీరు ఎట్లా మాట్లాడద్దు, కళ్యాణ్ ఖచ్చితంగా నార్మల్ మనిషిగా మన ముందే నుంచుంటాడు అని చెప్పి లోపలికి వెళ్తుంది. కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ మాత్రం అసలు కళ్ళే తెరవడు. అలానే ఇక ఎక్కడికో వెళ్ళిపోతుంది గొంతంతా బ్రో బ్రో అని చెప్పి అంటూ ఉంటే, కవి కవి నేను నీ అప్పుని వచ్చాను, కళ్ళు తెరువు కళ్ళు తెరువు అని చెప్పి ఇక రెండు చేతులు పట్టుకొని ఏడుస్తుంది అప్పు. ఒక్కసారిగా చేతులు టచ్ అవ్వగానే కళ్యాణ్ ఒక్కసారిగా స్పృహలోకి వస్తాడు. నేను నేను వచ్చాను కవి, నీ అప్పుని అని చెప్పి అనగానే ఒక్కసారిగా లేచి దగ్గరగా పట్టుకొని హగ్ చేసుకొని ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక డాక్టర్ అయితే వెంటనే కూడా చెప్పాను కదా సార్, తను తలకు తగిలిన గాయం కంటే తన మనసుకు తగిలిన గాయమే ఎక్కువైందని, తను ఇక ప్రేమించిన అమ్మాయిని కోల్పోతానని, అలాగే అప్పు ఇక ఏమైపోతుందానని తన మనసులో ఎక్కడో ఇక బెంగ లాంటిది పెట్టుకున్నాడు. అది ఆ అమ్మాయి టచ్తో తను నార్మల్ మనిషి అయ్యాడు. ఇక తగ తలకు తగిలిన గాయానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే ఇవ్వాలి, హాస్పిటల్లో ఇక ఎమర్జెన్సీ మీద జాయిన్ చేసుకుంటారు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే అరే కళ్యాణ్ పదరా హాస్పిటల్కి పద అనగానే, లేదన్నయ్య హాస్పిటల్కి వెళ్తాను, కానీ హాస్పిటల్కి వెళ్ళే ముందు అప్పుని పెళ్లి చేసుకుని వెళ్తాను. అప్పుకి ఇక నాకు ఇద్దరికి ప్రేమని గెలిపించి తర్వాతే నేను వెళ్తాను. ఇక బయటకి మెల్లగా కళ్యాణ్ని తీసుకొని అప్పు బయటికి వస్తుంది. రాజ్ కావ్య కళ్యాణ్ని పట్టుకుంటూ వస్తూ ఉంటే ఇక అనామికని పోలీసులు సంఖ్యలు పెట్టుకొని చూస్తాడు ఇక కళ్యాణ్ అయితే. ఇక ఒక్కసారిగా అనామిక కళ్యాణ్ వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక పోలీసులు ఇద్దరు కూడా చేతులు రెండు గట్టిగా పట్టుకుంటారు. వెంటనే ఇక కావ్య అంటుంది, ఏంటి కవి గారు మీరు మా చెల్లిని ప్రేమిస్తున్నారా అనగానే, అవును కావ్య అవును వదినా, నిజంగానే ప్రేమిస్తున్నాను, కానీ మీకు ఎప్పుడూ అబద్ధం చెప్పని నేను ఇక అప్పుని ప్రేమించట్లేదని చెప్పాను, నన్ను నన్ను క్షమించు వదినా అని చెప్పి అనగానే, అయ్యో కవిగారు మీరు నన్ను క్షమించమని అడుగుతారేంటి, మీరు చేసిన తప్పే ఉంది, ఒక మనిషిని ప్రేమించారు, ఆ ప్రేమని గెలిపించుకోవాలి తప్పించి నాలాంటి వాళ్ళకి ఇచ్చిన మాట కోసం మీ ప్రేమని మీరు చంపేసుకోకూడదు, మీ ఇద్దరూ ఒకటవ్వాలి అని చెప్పి కావ్య అప్పు అలాగే ఇక కళ్యాణ్ చేతులు కలుపుతుంది. ఇక వెంటనే దానిలక్ష్మి కళ్యాణ్ నార్మల్ స్థితికి వచ్చాడని తెలిసి ఇక వెంటనే సీరియస్గా అనామిక దగ్గరికి వెళ్తుంది. ఒసే అనామిక, నీ కళ్ళతో నువ్వు చూస్తూనే ఉండవే, నువ్వు చూస్తూ ఉంటేనే నేను చేయాల్సింది నేను చేస్తాను. నా కొడుకునే చంపేయాలని ఆలోచిస్తావా? నీలాంటి దానికి ఇక కళ్ళ ముందే ఏం చేస్తే మనసులో ఇక మనసు అలాగే మనసు లోపల రగిలిపోతుందో అదే పని చేస్తాను అని చెప్పి పరుగు పరుగున కళ్యాణ మండపం మీదకి వెళ్ళి మంగళసూత్రం గొలుసు తీసుకొచ్చి, ఒరే కళ్యాణ్, ఇది తాలిబొట్టు, ఈ పవిత్రమైన తాలిబొట్టు నా కోడలు మెళ్ళో వెయ్యి, నా కోడలు అప్పు, అప్పునే నా కోడలు అని చెప్పి దగ్గరకు తీసుకుంటుంది అప్పుని. ఒక్కసారిగా అనామిక కళ్ళలో నిప్పులు చెరుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే అప్పు మెళ్ళో మంగళసూత్రం కడుతూ ఉంటాడు. ఇక ఆ సీన్ చూసిన అనామికకి దెబ్బకి పిచ్చి పడుతుంది. ఇక చూస్తూ చూస్తూనే, నో, ఈ అప్పుకి ఈ కళ్యాణ్కి పెళ్లి జరగడమా, వీళ్ళిద్దరూ ఒక్కటైపోయారా, ఒక్కటి అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఒక్కటి అవ్వకూడదు అనగానే ఇక పోలీసులైతే పదమ్మా పద, నీ శాడిస్ట్ బుద్ధేంటో నీ పద్ధతి ఏంటో పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి అప్పుడు అప్పుడు తేలుస్తాం, అప్పుడు వరకు నోరెత్తావంటే అస్సలు ఊరుకోం అని చెప్పి ఇద్దరు ఆడ పోలీసులు అరుస్తూ ఉంటారు. ఇంతలో ఇక పరుగు పరుగున ఇక అక్కడికి అనామిక తల్లిదండ్రులు చేరుకుంటారు. అనామిక తల్లిదండ్రుల్ని కూడా అరెస్ట్ చేసి, ఏం బిడ్డను కన్నావమ్మా, ఛీ, నలుగురిలో తల దింపులు తెచ్చే బిడ్డను కన్నావు, నీ కూతుర్ని మేము అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాం, ఆ విషయం ఇన్ఫర్మేషన్ ఇచ్చడానికే మీకు ఫోన్ చేశాం అనగానే అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరుగుతుంటే, ఏంటి ఏంటి బేబీ నిన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు, అసలు నా కూతుర్ని ఎందుకు అరెస్ట్ చేశారు అనగానే, మొత్తం సినిమా మొత్తం పోలీస్ స్టేషన్లో అర్థమయ్యేలా చెప్తాం కానీ మీరు కూడా నడవండి, వెళ్ళి జీపులో కూర్చోండి, నీ కూతురు శాడిస్ట్ లాగా మారిపోయింది కాబట్టి నీ కూతురికి ఈసారి పదిహేను రోజులు కాదు ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేం, నడవండి అని చెప్పగానే ఇక ఇంతలో కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని దంపతులైపోతారు. ఇక రాజ్ వెంటనే అక్కడికి ఇక అంబులెన్స్కి కాల్ చేసి పెట్టి ఉండడం వల్ల అంబులెన్స్ వస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ని ఇక ఎక్కించుకొని అప్పు పక్కనే ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా నవ్వుకుంటూ, నా కొడుక్కి ఏమీ కాదు, నా కొడుకు పక్కన అప్పు ఉంది, అప్పు వల్ల నా కొడుకుకి ఏమీ అవ్వదు, నేను చాలా ధైర్యంగా ఉంటాను అని చెప్పి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇక మొత్తానికైతే హాస్పిటల్కి వెళ్తారు. కళ్యాణ్కి ఇక తలకైన గాయానికి ట్రీట్మెంట్ చేస్తారు. తలకి కట్టు కట్టుకొని ఇక కళ్యాణ్ అయితే హాస్పిటల్లో ఉంటూ అప్పు పక్కనే ఉంటూ కళ్యాణ్కి ఇక అన్నీ అందిస్తూ ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉంటే రుద్రాణి వచ్చి, ధాన్యలక్ష్మి వదిన నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఆ అప్పుని కోరి కోరి కోడల్ని చేసుకుంటావా, అది చాలా ఘోరంగా మగరాయిల్లాగా ఉంటుంది, ఏదో ఒకరోజు నిన్ను నన్ను ఉతికారేస్తుంది అనగానే, నోరు మూయి రుద్రాణి, నన్నెందుకు కొడుతుంది, కొడితే గిడితే నిన్ను నీ కొడుకుని కొట్టాలి, లేదంటే మీరు మాట వినరు కదా, ఎన్నాళ్ళలాగా నా దగ్గరకు వచ్చి చెవులు కొరకాలని ప్రయత్నించావో చంప పగిలిపోతుంది, నేను మారిపోయాను, నేను నా కొడుకు గురించి మారిపోయాను, నువ్వు నా దగ్గరకు వచ్చి లేనిపోని మాటలు చెప్పావంటే అస్సలకి ఊరుకోను అని చెప్పి ఇక గడ్డి పెడుతుంది. మొత్తానికైతే కళ్యాణ్కి అప్పుకి ఇక పెళ్లి జరిపించటం, అలాగే ఇక రుద్ దాని ఇక అనామికకి పోలీస్ స్టేషన్లో పోలీసులు ఇక ఎంక్వైరీ చేస్తూ కొల్లపడవడం అన్నీ జరిగిపోతాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for.